Good afternoon, children.
Good afternoon, madam.
Okay, ఇప్పుడు ఒక గేయం చెప్పుకుందామా నాన్న? ఈ గేయం పేరు తాయిలం. ఏంటి తాయిలం అంటే ఏంటో తెలుసా? ఏంటి చెప్పండి?
తీయని పదార్థాలు.
తీయని పదార్థం అంటే స్వీట్, ఏదైనా స్వీట్. స్వీట్ని తాయిలం అంటారు. ఓకే.
లడ్డూలు.
ఓకే, స్వీట్స్ ఏంటి? స్వీట్స్ తెలుసా? చెప్పండి.
లడ్డూలు, మైసూర్ పాకు, జిలేబీ.
Very good. Okay, ఇప్పుడు గేమ్ పాడదామా మరి? Okay, ready, 1, 2, 3, start. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయ తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా, అటకా మీది అటుకుల కుండ అమ్మా దింపమ్మా, తీయ తీయని తాయిలమేదో తీసి పెట్టమ్మా. వెరీ గుడ్ నాన్న.